Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజైతే అండి మీ అందరి కోసం ఒక మంచి వీడియోతో వచ్చేసాను. సో మరి చాలా ట్రెండింగ్లో ఉన్న ప్యాటర్న్ బ్లౌజెస్ కదండి. సో మరి ఆ ప్యాటర్న్ బ్లౌజ్ అయితే నేను కూడా ట్రై చేశాను, చాలా చక్కగా వచ్చిందండి. సో మరి అది మీ అందరితో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. మీకు పూర్తిగా నేను బ్లౌజ్ అంతా చూపిస్తాను. దానికన్నా ముందు శారీ ఎలా ఉందనేది చూద్దామండి. సో ఇది డార్క్ పింక్ అండి, రాణి పింక్ అంటారు కదా. సో ఈ పింక్ కలర్ శారీ అండి. ఈ శారీకి రెండు సైడ్లు రెండు బార్డర్స్ అనేవి వచ్చాయి. రెండు కాంట్రాస్ట్ బార్డర్స్ అండి. ఒక సైడ్ ఏమో సీ గ్రీన్ కలర్లో ఉంది, ఇంకొక సైడ్ ఏమో లైట్ ఆరెంజ్ షేడ్లో బార్డర్ అనేది వచ్చింది. ఈ రెండు బార్డర్స్ బ్లౌజ్ కూడా వచ్చాయండి. కానీ బ్లౌజ్ అయితే ప్యూర్ రాణి పింక్ కలర్లో ఉంటుంది. సో మరి ఈ బార్డర్స్ యూజ్ చేసి నేను చాలా ట్రెండింగ్లో ఉన్న కట్ వర్క్ డిజైన్ లాగా స్టిచ్ చేశానండి ప్యాటర్న్ బ్లౌజ్ అనేది. అది మీకు చూపిస్తాను. దానికన్నా ముందు ఈ శారీ అయితే అండి half and half sari. So pink కలర్కి హాఫ్ అయితే అండి ఇక్కడ బ్లాక్ కలర్ లంగా ఓణి శారీ అంటాం కదండి. సో ఆ విధంగా హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి. హాఫ్ మనకి బ్లాక్ కలర్ విత్ ఎల్లో బుటీస్ వస్తుందండి. మిగతాదంతా పింక్ కలర్ విత్ గ్రే కాంబినేషన్లో డిజైన్ అని వస్తుంది. సో మరి దీనికి బ్లౌజ్ అనేది చాలా బాగా స్టిచ్ అయితే చేసేసానండి. సో మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం, బ్లౌజ్ అంతా చూసేద్దాం. దానికి సంబంధించిన స్టిచ్చింగ్ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుందండి. పూర్తిగా మీరు చూసారంటే మీరు కూడా ట్రెండీ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు. సో మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
సో మరి చూస్తున్నారు కదండి, ఇక్కడ నేను ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో ఈ కట్ వర్క్ డిజైన్ అనేది స్టిచ్ చేశానండి. ఇది కూడా జనరల్గా అయితే అండి ఈ ట్రయాంగిల్స్ కట్ చేసుకొని స్టిచ్ చేసుకుంటూ ఉంటారు కదా సపరేట్గా, అలా లేకుండా కంటిన్యూస్గా మనము ఒకేసారి మనము కట్స్ పెట్టుకొని డైరెక్ట్గా ఈ ట్రయాంగిల్స్ లాగా తయారు చేసుకొని సింగిల్ లైన్లోనే మనము స్టిచ్ చేసుకోవచ్చండి. అది ఏ విధంగా అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో పూర్తిగా చూపించానండి. మీరు కానీ స్టిచ్చింగ్ వీడియో చూసారంటే మీరు కూడా ఇటువంటి సింపుల్గా ఇటువంటి డిజైన్ అనేది స్టిచ్ చేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, దీన్ని ప్యాటర్న్ బ్లౌజ్ డిజైన్ అంటారండి. ఇక్కడేమో నేను కింద ఈ స్క్వేర్ బాక్స్లో వచ్చి నేను పింటక్ మోడల్లో నేను కుట్టానండి. పింటక్స్ తెలుసు కదా, సో పింటక్స్ మోడల్లో నేను ఈ విధంగా కుట్టాను. దీనికి సంబంధించిన వీడియో చూసారంటే మీరు అన్నీ నేను క్లియర్గా చూపించానండి. ఇక హ్యాండ్స్ కూడా నేను ఇక్కడ ప్యాటర్న్ స్లీవ్స్ అనేది స్టిచ్ చేశాను. దీనికి సంబంధించిన వీడియో కూడా సపరేట్గా ఉందండి మన ఛానల్లో, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి పూర్తిగా చూసేయండి. ఇక ఫ్రంట్లోనేమో నేను గ్రీన్ కలర్లో పైపింగ్ అనేది వేశాను. సో ఈ విధంగా నేను రెండు బార్డర్స్ యూజ్ చేసి చాలా చక్కగా ఈ ట్రయాంగిల్ షేప్లో ఈ ప్యాటర్న్ స్టిచ్చింగ్ అనేది చేశానండి. సో మరి శారీకి అయితే మ్యాచింగ్గా ఉంది కదండి. సో శారీకి మ్యాచ్ అయ్యేలాగా ఈ మధ్యకాలంలో చాలా ట్రెండీగా సింపుల్గా ఇటువంటి ప్యాటర్న్ డిజైన్స్ అనేది కుడుతున్నారండి. ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు. సో మరి ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ట్రెండీ అవుతాయి కదండి. సో ప్రజెంట్ అయితే ప్యాటర్న్ డిజైన్స్ అనేది ట్రెండింగ్లో ఉన్నాయండి. సో మీరు కూడా ఇటువంటి ప్యాటర్న్ డిజైన్ అనేది స్టిచ్ చేసుకోండి. చాలా ఒక ఎలిగెంట్ లుక్ అనేది వస్తుంది మనకి. చాలా సింపుల్గా ఉన్న చాలా ఫ్యాషన్గా కూడా ఉంటాయండి. సో అందుకే మీరు కూడా ఒకసారి వీడియో అంతా చూసేయండి. సో మరి మీకు కానీ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనేది క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.